రామచంద్రపురం మండలం యూనిట్ ఏపి ఎన్జీజీఓ అసోసియేషన్ భవనం నందు రామచంద్రపురం మండల్ యూనిట్ సంఘ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని రాష్ట్ర ఏపీఎన్జీఓ నాయకులకు, సీఎం చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ అంబేద్కర్ కోనసీమ అడహక్ కమిటీ అధ్యక్షులు మాధవరపు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, మంత్రివర్గ ఉపసంఘంతో ఉద్యోగ సంఘాల జేఏసీలతో సుదీర్ఘ సంచలన అనంతరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో జరిగిన చర్చలు సఫలీకృతం కావడంతో రాష్ట్ర ఏపీ ఎన్జీజీఓ సంఘానికి మొదటి నుంచి సంఘాల్లో పెద్దన్న పాత్రను పోషిస్తూ విద్యాసాగర్ ఉద్యోగుల సమస్యలు ముఖ్యమంత్రి ముందుంచడంలో కీలక పాత్ర పోషించారని పేర్కొన్నారు. ఈ విషయంలో రాష్ట్ర అధ్యక్షుడు కామ్రేడ్ అలపర్తి విద్యాసాగర్ పాత్రని వారు కొనియాడారు. ఆయన రాష్ట్ర అధ్యక్షునిగా పగ్గాలు చేపట్టిన నాటి నుంచి నేరుగా ముఖ్యమంత్రికి ఉద్యోగుల సమస్యలను, పెండింగ్లో ఉన్న ఆర్థికపరమైన డిమాండ్స్ గురించి, ముఖ్యంగా ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు సంబంధించిన హెల్త్ కార్డ్స్ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యని సాక్షాత్తు ముఖ్యమంత్రి స్వయంగా అరవై రోజుల్లో పరిష్కారం చూపుతామనే ప్రకటన చేయించడంలో విద్యాసాగర్ మంచి నాయకత్వ పటిమ ప్రదర్శించిన తీరు అభినందనీయమన్నారు. అలాగే పీఆర్సీ విషయంలో త్వరలోనే ఒక ప్రకటన చేస్తానని, నాది బాధ్యత అని ప్రభుత్వ అధినేతతో చెప్పించడం ద్వారా విద్యాసాగర్ సంఘ ప్రతిష్టను ఇనుమడింపజేసిందని పేర్కొన్నారు. మరొక ముఖ్యమైన అంశం సంఘాల భవనాలకి సంబంధించిన మున్సిపల్ ట్యాక్స్ని పూర్తిగా రద్దు చేయించడం, సంఘ భవనాలకి కొత్త రూపుని సంతరించుకునేలా నిర్ణయం తీసుకోవడం సైతం ఒక చారిత్రాత్మక ఘట్టమని ఆయన పేర్కొన్నారు. ఆర్టీసీ ఉద్యోగులకి సంబంధించిన పదోన్నతుల విషయమై కీలక నిర్ణయం తీసుకోవడం, రెండు వేల నాలుగుకి ముందు ప్రభుత్వ ఉద్యోగం పొందిన వారికి ఓపీఎస్ని అమలు చేసేలా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన యాభై ఏడు మెమోని అమల్లోకి తీసుకురావడానికి చేసిన కృషి, ఇవన్నీ ఏపీ జేఏసీ, ఏపీ ఎన్జీజీఓ సంఘం సాధించిన విజయాల్ని మాధవరపు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రామచంద్రం తాలూకా యూనిట్ అధ్యక్షుల చిక్కాల సూర్యారావు, కోశాధికారి మాధవరపు కాశీ విశ్వేశ్వరరావు, అధిక సంఖ్యలో ఉద్యోగులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం అండి. నా పేరు తాతపూడి ఇమ్మానియేలు. ఎన్జిఓలో వర్క్ చేస్తూ ఉన్నాను. ఏపీ ఎన్జీ ఎన్జిజిఓలో వర్క్ చేస్తూ ఉన్నాను. ఈ ప్రభుత్వం అనగా ప్రస్తుతం ఉన్నటువంటి సీఎం గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మీటింగ్ ద్వారా మా యొక్క ఎన్జిజిఓ యొక్క ప్రెసిడెంట్ గారు శ్రీ ఆలపాటి విద్యాసాగర్ గారు, డివి రమణ గారు వారి యొక్క సమక్షంలో ఏర్పాటు చేసినటువంటి మీటింగ్ని సక్సెస్ఫుల్గా ఇచ్చి మాకు చేసి మాకు డిఏ ప్రకటించిన విధానానికి మేము చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నామండి. అలాగే కాంట్రాక్టులు పనిచేస్తున్నటువంటి మా తోటి సోదరులు చాలామంది ఉండిపోయారు. వారిని కూడా మంచి మనసుతో కాంట్రాక్టులో ఉన్నవారిని వారి మళ్ళా తీసుకోవాల్సిందిగా, రెగ్యులర్ చేయవలసిందిగా కోరుతున్నామండి. అలాగే వారికి చాలామంది కొంతమంది పన్నెండు సున్నా ఏడులో ఉన్న ఉండిపోయినటువంటి సోదరులు ఉన్నారు. వారిని మళ్ళీ తిరిగి ఉద్యోగం తీసుకోవాల్సింది, వారి కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నామండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చిక్కాల సూర్యారావు. నేను రామచంద్రపురం ఏపీ ఎన్జిజిఓ అసోసియేషన్ తాలూకా యూనిట్ అధ్యక్షుల్ని. మరి నిన్న జరిగినటువంటి మంత్రివర్గ ఉపసంఘంతో జరిగినటువంటి చర్చల్లో కానీ, అదేవిధంగా మరి గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో మా యొక్క రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఆలపాటి విద్యాసాగర్ రావు గారు, అదేవిధంగా మా యొక్క జనరల్ సెక్రటరీ శ్రీ డివి రమణ గారు, అదేవిధంగా మిగిలిన సోదర సంఘాలు అన్నీ కలిసి జరిగిన చర్చలు ఫలవంతమయ్యి మరి మాకు ఈ వై ఉద్యోగ ఉద్యోగులందరికీ కూడా మరి ఒక డిఏని ఇవ్వటం మరి హర్షణీయమైన విషయంగా మేము భావిస్తున్నాం. మరి మాకు డిఏలు బాకీ ఉన్నప్పటికీ కూడా, అదేవిధంగా మరి ప్రభుత్వం యొక్క ఆదాయంలో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా పెద్ద మనసుతో గౌరవ ముఖ్యమంత్రి వారు ఒక డిఏ ఇవ్వటానికి మేము స్వాగతిస్తున్నాం. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మరి ఇదే యొక్క మంచి వాతావరణంలో రాబోయేటువంటి సమస్యలు, అదేవిధంగా మా ఉద్యోగులకు ఉన్నటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మా యొక్క రాష్ట్ర సంఘం నెరవేరుస్తుందని, అదేవిధంగా రాబోయే కాలంలో పీఆర్సీ కూడా మరి ప్రభుత్వం ఇస్తానన్నది కాబట్టి అవి కూడా త్వరితగతిన ఇస్తామని, అదేవిధంగా మరి ఈ ప్రభుత్వానికి ఈ ఉద్యోగులందరూ కూడా అండగా ఉండి మరి ప్రభుత్వం చేసేటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా భాగస్వాములు అయ్యి ప్రభుత్వం యొక్క ఆదేశాలు తూచా తప్పకుండా రాబోయే కాలంలో ప్రభుత్వంలో భాగస్వాములు అయ్యి ప్రభుత్వానికి మంచి పేరు తెస్తామని, అదేవిధంగా మరి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా నాయకత్వం వహించినటువంటి ఈ యొక్క మా యొక్క రాష్ట్ర సంఘ అధ్యక్షులు శ్రీ ఆలపాటి విద్యాసాగర్ గారికి, అలాగే కార్యదర్శి రమణ గారికి మా యొక్క రామచంద్రపురం యూనిట్ తరఫున ఈ డిఏ సాధించినందుకు, అదేవిధంగా మిగిలిన విషయాల్లో కూడా మరి ప్రభుత్వంతో సానుకూలంగా చర్చలు జరిపి రాబోయే కాలంలో మరిన్ని విజయాలు సాధిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.